హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నా. సో మీరు ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ తెలియచేయండి. ఫ్రెండ్స్, ఈరోజు మరి ఒక మంచి విషయంతో మీ ముందుకైతే వచ్చానండి. సో మరి మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా ఛానల్ని చూసినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే వీడియో పెట్టిన ప్రతిసారి మీకు నోటిఫికేషన్ వస్తుందండి. సో మరి అందు గురించి సబ్స్క్రైబ్ చేసుకోమంటున్నా. సో మరి సబ్స్క్రైబ్ చేయకపోతే మా వీడియోస్ రావండి మీ దాకా. సో అందు గురించి సబ్స్క్రైబ్ చేసుకోమంటున్నా. సో మరి ఈరోజు వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, మరి నేను జుట్టు గురించి మాట్లాడబోతున్నాను అనమాట. సో నేనైతే జుట్టులో చాలా లాస్ అయినానండి, చాలా బాధపడ్డాను ఇంతకుముందు. సో అందు గురించి మరి ఏంటంటే అమ్మాయికి జుట్టు అంటే అందం కదండి. మరి అమ్మాయికి జుట్టు లేకపోతే ఊసిపోతుంటే ఎంత బాధ అనిపిస్తుందండి. అమ్మాయికి జుట్టే అందం. సో మరి నేనైతే ఇంతకుముందు చాలాసార్లు ఎన్ని రకాల ఆయిల్ వచ్చినా వాడేదాన్ని కాదండి. సో మరి ఏందో ఈ మధ్యలో నేను సో ఒక ఆయిల్ వాడాను అనమాట. సో మధ్యలో అంటే ఇప్పుడు కాదండి, సో పాపకు 5 మంత్స్ ఉన్నప్పుడు వాడాను. ఇప్పటికే పాపకు 1.5 ఇయర్ అయింది. సో మరి అప్పుడు అనమాట ఆయిల్ వాడాను. కానీ అప్పుడు నాకు అస్సలు ఆయిల్ అంటే పూర్తిగా అయిపోయే వరకు కూడా లేనండి నేను. సో ఒక 1 వీక్ మాత్రమే వాడాను. ఆ 1 వీక్లో నాకు చాలా హెయిర్ ఫాల్ అయింది, చాలా బాధపడ్డాను నేను. ఎంత థిక్గా ఉండేది నా జుట్టు, సో అలాంటిది ఇలా హెయిర్ ఫాల్ అయింది కదా అని చాలా బాధపడ్డాను నేను. సో మరి కారణం ఏంటంటే, సో చాలా ఆయిల్స్ చూపిస్తూ ఉంటారు. ఇప్పుడు ఆన్లైన్లో కూడా నడుస్తుందండి ఆయిల్. సో చాలా ఫేక్ నడుస్తుంది ఆయిల్ అయితే. సో అస్సలు వాడకూడదు. నాకైతే అస్సలు నచ్చలేదు. చాలా స్టార్టింగ్లో చూసి చాలా ఇష్టపడేదాన్ని ఆయిల్ని. సో అందరికీ తెలిసే ఉంటుందిలేండి ఆయిల్ ఏంటంటే, నేను చెప్తున్నప్పుడే మీకు అర్థమైపోయి ఉంటుంది ఆల్రెడీ. సో మరి ఆయిల్ అయితే మా మరిది తెప్పించుకుండు. ఆయనకు కొంచెం హెయిర్ తక్కువ ఉందన్నమాట. సో ఇదంతా మొత్తం హెయిర్ లేదు. సో జుట్టు వాడితే, అది ఆయిల్ వాడితే జుట్టు వస్తుందని, మంచిగా జుట్టు పెరుగుతుందని ఆయన ఆయిల్ ఆర్డర్ చేసుకున్నాడు. సో ఆ మూమెంట్లో మా మరిది వలస పోయిండు అనమాట. అంటే వేరే ఊరు పోతారు కదండి, అక్కడ వాటర్ ఎలా ఉంటుందో ఏందో మనకు తెలీదు. సో అందు గురించి అనమాట. అక్కడ వాటర్ ఎలా ఉంటుందో ఏందో తెలియదు కదా, సో అందు గురించి అనమాట. ఆయన ఏం చెప్పిండు పోయేటప్పుడు, వదిన ఆయిల్ నేను తీసుకున్నా కదా, సో నువ్వు వాడి చూడు మరి నీకు రిజల్ట్ వస్తుందేమో, మరి నువ్వు కూడా జుట్టు తీసుకోవాలి తీసుకోవాలి అన్నావు కదా ఇంతకుముందు, సో వాడు తర్వాత నీకు రిజల్ట్ వచ్చిన తర్వాత నాకు మనీ పేమెంట్ చేద్దు, తర్వాత నేను తీసుకుంటా మళ్ళీ అన్నాడు. సరేలే చిన్న నేను తీసుకుంటాలే అని చెప్పి తీసుకున్నా. ఆయిల్ తీసుకున్న తర్వాత ఒక 1 వీక్ వాడానండి. సో 1 వీక్లో జుట్టు బడా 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 ఊసిపోయింది. ఇక చాలా బాధపడ్డానండి, ఎందుకంటే నాకు జుట్టు అంటే ఎంత ఇష్టమో. సో జుట్టు అంటే ప్రతి ఒక్క అమ్మాయికి ఇష్టమే ఉంటుందండి. సో చాలా జుట్టు హెయిర్ ఫాల్ అయిందనమాట.
నేను చాలా బాధపడ్డాను ఆ మూమెంట్లో. నేను ఇంకా ఒక 1 వీక్ మాత్రమే వాడానండి ఆ ఆయిల్, 1 వీక్ మాత్రమే వాడాను. ఆయిల్ ఎలా ఉందో అలాగే ఉంది, ఇప్పటికి కూడా నేను దాన్ని ముట్టలేదనమాట. సో మరి నేనే ఇంట్లో ఓన్గా తయారు చేసుకున్న ఆయిల్. సో దానికి కావాల్సిన ప్రోడక్ట్స్ కూడా మీకు చెప్తా, మీరు కూడా దానిలా నేను చేసినట్టు మీరు ఫాలో కండి. మీ జుట్టు కూడా చాలా ఫాస్ట్గా మరి హెయిర్ ఫాల్ లేకుండా చాలా బలంగా పెరుగుతుంది అనమాట. సో మరి నేనైతే ఇంట్లో వాడాను అనమాట ఇంతకుముందు. ఆయిల్ కూడా అయిపోయింది. సో నిన్నటి నుంచి మా ఆయన చెప్తున్నా, ఆయిల్ డబ్బా తీసుకొని రా, నేను ఇంట్లో రెడీ చేసుకోవాలి ఆయిల్, సో వీడియో కూడా తీద్దామని. సో వీడియో కంటే ముందు ఇలాంటి మాటలు మాట్లాడదాము, ఒక్కసారి మాట్లాడితే అర్థమైపోతుంది కదా. సో వీడియోలో నేను ప్రోడక్ట్స్ చూపిస్తూ వీడియో మాట్లాడితే అంత మంచిగా ఉండదు అనమాట. సో అందు గురించి ఫస్ట్ ఆయిల్ గురించి వాటి గురించి మీతో షేర్ చేసుకున్న తర్వాత నేను ఆయిల్ది వీడియో తీద్దాం అనుకున్నా. నెక్స్ట్ ఆయిల్ది కూడా వీడియో వస్తుందండి, తప్పగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఆయిల్ కూడా వస్తుంది కంపల్సరీగా. మీరు కూడా నేను చేసినట్టు చేయండి. మీరు బయట కొనుక్కునే దాంట్లో ఎన్ని కెమికల్ కలిసి ఉంటాయో మనకు తెలియదు కదండి, వాళ్ళు ఎలా తయారు చేస్తారో మనం చూడం కదా. సో అందు గురించి అనమాట. సో బయట వాటిని అన్నిటిని వదిలేసి హోమ్లో మన ఇంట్లో సొంతంగా మన ముందు మనం చేసుకునే మన చేతులతో చేసుకునే ఆయిల్ చాలా బాగుంటుంది నాకు తెలిసిన వరకు అయితే. సో దాన్ని నేను చెప్పినట్టుగా మీరు ఫాలో కాండి. సో వాటితో పాటు నేను ఈరోజు వాటికి కావాల్సిన ఐటమ్స్ మాత్రమే చెప్తా. సో నెక్స్ట్ వీడియోలో ఆయిల్ ప్రిపేర్ ఎలా చేస్తారో మీకు నేను చూపిస్తాను అండి వీడియోలో, ఖచ్చితంగా మీరు చూడండి. సో ఆయిల్ ఏంటంటే నేను వాడి చాలా హెయిర్ ఫాల్ అయిన ఆయిల్ ఏంటంటే ఇక్కడ పెట్టానండి. సో ఈ మధ్యలో ఆన్లైన్లో నడుస్తుంది కదండి అక్కి పిక్కి ఆయిల్ అని, సో అదే ఆర్డర్ చేసిందనమాట ఇంతకుముందు మా మరిది. సో మరి ఆయిల్ చూడండి కదా, సగం కూడా అయిపోలేదు చూడండి ఎంత ఘనం ఉందో. సో ఒక్క 1 వీక్ ఒక 10 డేస్ వాడినా అనుకోండి అంతే, అలా వాడాను అనమాట. ఒక 4 సార్లే అంటించుకున్నా అంతేగా. జుట్టు కొంచెం పొత్తుగా ఉంటుంది నాది, చాలా లావుగా ఉండే. ఈ ఆయిల్ వాడేటప్పుడు జుట్టు చాలా మందంగా లావుగా ఉండే. సో అలా ఉన్న హెయిర్ ఈ ఆయిల్ అంటించుకున్న తర్వాత చాలా జుట్టు పోయిందండి. సో ఆ జుట్టు పోయినప్పుడు నేను చాలా బాధపడ్డాను, ఎందుకంటే అనవసరంగా వాడి నేను ఇలాంటిది ఇది చేసుకున్నానేమో అని. సో మరి నాకు మా ఇంటికి తట్టింది. మా ఇంటి దగ్గరనే మందారం పూల చెట్లు ఉన్నాయి, కలమంద చెట్లు ఉన్నాయి, నేను ఎందుకు బాధపడాలి? సో ఆ ఆయిల్ ఈ ఆయిల్ ఎందుకు వాడాలి? సో అవసరం లేదు.
ఆయిల్, ఈ ఆయిల్ వాడడం నాకు అవసరం లేదు. సో ఇంట్లోనే ఓన్గా తయారు చేసుకుందాం అన్నట్టు నేను వాడాను. సో ఇంట్లో తయారు చేసుకున్నాను అనమాట ఆయిల్ను. ఆయిల్ వాటికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ మీకు చెప్తా. సో ఆయిల్ వీటి ఒరిజినల్ కూడా ఉన్నాయంట అండి, నాకైతే తెలీదు. సో మరొక్కసారి మోసపోయాను కదా, దీని జోలికి పోకూడదని ఫిక్స్ అయ్యాను నేనైతే. సో మరి ఒక్కసారి వాడిన తర్వాత మనకు రిజల్ట్ వస్తేనే దాన్ని లైక్ చేయడానికి వస్తుంది అనమాట. సో దాని వలన మనకు రిజల్ట్ రాకపోతే మనకి ఇష్టం ఉండదు కదండి. సో ఈ ఆయిల్ నాకు అప్పటి నుంచి ముట్టలేదండి నేను. సో మరి న్యాచురల్ ఆయిల్ కూడా ఉంటుందంట అండి, సొంతంగా మనమే వెళ్ళి తెచ్చుకోవాలంట. సో మరి అన్నీ ఫేక్ అని మనం చెప్పకూడదు. సో కొన్ని మంచిగానే ఉంటాయి. రియల్గా తయారు చేసే వాళ్ళ దగ్గర రియల్ ఆయిలే ఉంటుందండి. ఆన్లైన్లో ఇలా చేసే వాళ్ళు కల్తీ ఆయిలే వాడుతూ ఉంటారు. మీరెవరైనా అలా మోసపోయి ఉంటే వదిలేసేయండి ఆడికే, ఇంకా నిరాశ పడకండి. నేను చెప్పినట్టు ఫాలో కాండి. తర్వాత మీరు మళ్ళీ మీకు రిజల్ట్ వచ్చిన తర్వాతనే నాకు కామెంట్ చేయండి, సరేనా? మరి ఏంటంటే ఈ ఆయిల్ నేను వాడిన తర్వాత మస్తు హెయిర్ ఫాల్ అయింది కదా. సో ఈ హెయిర్ ఫాల్ అయిన తర్వాత నేను ఏం చేస్తానంటే ఇంట్లో నాకు కావాల్సిన ఐటమ్స్, మనం బయట కోకోనట్ ఆయిల్ తెచ్చుకుంటాం కదండి, ఆయిల్ని అయితే తెచ్చుకొని మంచిగా ఆయిల్ తర్వాత నేను వీడియోలో చూపిస్తానండి, వాటికి కావాల్సిన ఐటమ్స్ మాత్రం పేరు చెప్తా. కోకోనట్ ఆయిల్, తర్వాత మందారం మగ్గలు, మందారం పూలు, తర్వాత మెంతులు, కరివేపాకు, వీటితోనండి 5 ఐటమ్స్ అండి. ఇగో మందారం మగ్గలు, మందారం పువ్వులు, మందారం ఆకులు, కరివేపాకు, మెంతులు, 5 ఐటమ్స్ అన్నమాట. వాటిని అన్నిటిని ప్రిపేర్ చేసుకున్న తర్వాత మిక్సీలో వేసి మంచిగా రుబ్బుకున్న తర్వాత ఆయిల్ వేడి చేసుకొని మిక్సీ చేసుకోవాలండి. అవి ఐటమ్స్ ఉన్నాయి కదా, వాటిని మిక్స్ చేసుకొని ఆయిల్ని మంచిగా వేడి చేసి దాంట్లో కలుపుతూనే ఉండాలి. సో తర్వాత మనం వడగట్టుకొని ఒక స్టీల్ కాదు గాజు ఉంటుంది కదండి, సీసాలో భద్రపరచుకోవాలండి. ఎందుకంటే మనకు ఆయిల్ వచ్చి మనకు ఒక 1 మంత్ 2 మంత్స్ దాకా పనిచేస్తుందండి. సీసాలో పెట్టుకున్నాం అనుకో, ఇలాంటి ప్లాస్టిక్ డబ్బాలో ఆయిల్ ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్నాం అనుకో, అది స్మెల్ వచ్చేస్తుందండి. ఎందుకంటే మనం ఇంట్లో చేసుకున్నది కదా, వాళ్ళు ఎలా చేస్తారో మనకు తెలియదు. ఇలాంటి డబ్బాలో పెడుతున్నారు కానీ సీసాలో పెట్టుకోవాలండి, ఏ ఆయిల్ అయినా పర్లేదు. సో సీసాలో పెట్టుకున్నాం అనుకో మంచిగా ఉంటుంది అనమాట, పాడైపోదు. సో అలాంటి చేసుకున్నవి మనం చేసుకున్నది సీసాలో పెట్టుకోవాలండి. నేను ఇంతకుముందు సీసానే పెట్టుకున్నా. సో నేనేం చేస్తానంటే నాకు జుట్టు చాలా పోయింది కదా, చిన్న కోకోనట్ ఆయిల్ డబ్బా తెచ్చుకొని సో చిన్నగానే చేసుకొని దాంట్లో నేను వడగట్టి పెట్టుకుంటా. చిన్నగే ఉంది అది సీసా అనమాట, దాంట్లోనే పెట్టుకుంటా. ఆయిల్ అయిపోయిన తర్వాత మళ్ళీ చేసుకుంటా, ఎందుకంటే నాకు చాలా అందుబాటులో ఉందండి. సో లేని వాళ్ళైతే ఒకవేళ మీ చుట్టాలు వాళ్ళ ఇంటి దగ్గర కానీ మీకు రిలేషన్ ఉంటారు కదా, వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నా కూడా పర్లేదు. సో కష్టపడైనా తెచ్చుకోండి, ఎందుకంటే అమ్మాయిలకు జుట్టు ఉంటేనే అందంగా ఉంటారండి, తెలుసు కదా అందరికీ. అమ్మాయికి అందం జుట్టే అనమాట.
సో ఇది అనమాట. సో మరి వీడియో తప్పక చూడండి. సో ఈరోజు వీడియో ఇదే అండి. చాలామంది ఇలాంటి ఆయిల్ వాడి ఫేక్ అవుతున్నారు. రియల్ ఆయిల్ వాడండి, చాలామందికి రిజల్ట్ వచ్చిందని మనం చూస్తూ ఉన్నాం కదండి వీడియోస్లో, సోషల్ మీడియాలో రన్నింగ్ అవుతుంది. ఆయిల్ వాడిన తర్వాత నాకు జుట్టు ఇలా ఉందని. రిజల్ట్ వచ్చిన ఆయిల్ని వాడండి, రిజల్ట్ రాని ఆయిల్ని అస్సలు వాడకండి. ఎందుకంటే మనం వాడిన తర్వాత మనకు అర్థమైపోతుంది మన జుట్టు ఎలా ఊసిపోతుంది, వాడకముందు ఎలా పోతుంది, వాడిన తర్వాత ఎలా పోతుంది అని మనకు అర్థమైపోయి ఉంటుంది. కాబట్టి మనం అర్థం చేసుకొని కొంచెం జాగ్రత్త పడడం మంచిదండి. సో మరి ఇదన్నమాట ఈరోజు వీడియో. సో ఆయిల్ గురించి నెక్స్ట్ వీడియోలో ఆయిల్ ఎలా ప్రిపేర్ చేస్తానో మీకు నేను వీడియోలో చూపిస్తాను. తప్పక మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మీరు సపోర్ట్గా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సబ్స్క్రైబ్ చేసుకున్నారనుకో నోటిఫికేషన్ వస్తుందని ఇందాక చెప్పినా కదా. ఓకే ఫ్రెండ్స్, మరి ఈరోజు వీడియో ఇంతే. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. బాయ్ ఫ్రెండ్స్, అందరికీ బాయ్.